అన్నా, నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను.
వావ్.
నేను మధు మసాలాని.
ఒక RRR movie చూసి 2 సంవత్సరాలు కష్టపడి ఈ అమ్మాయి తెలుగు ఎంత చక్కగా మాట్లాడుతుంది. ఎంతైనా తెల్లోళ్ళు మన భాష కష్టపడి మన వాళ్ళ కోసం మాట్లాడతారే, అది క్రేజ్, అది the brand అనుకుంటాం కదా. అదే అబ్బా, మన హీరోలు ఏ మూవీ అంటే RRR movie getup వేశారు. ఆయన ఎన్టీఆర్ గారు అలా వస్తుంటే అసలు ఎంత మంచిగా నమస్కరిస్తున్నారు. మన వల్ల హలో హాయ్ నమస్తలు పెడతారు, బట్ ఇంగ్లీష్ పదాలు ఎక్కువ వాడతారు మన వాళ్ళు, ఫ్యాషన్ అయిపోయింది. వాళ్ళు మన భాషను తీసుకెళ్ళి వాళ్ళ సాంప్రదాయంగా మన హీరోలకి అలా మాట్లాడడం, తెలుగులో మాట్లాడడం అంటే అది చాలా క్రేజ్, అది చాలా తక్కువ మందికి దక్కవచ్చు కదా. అలాంటి పర్సన్ ఎన్టీఆర్ గారు అనిపిస్తుంది. అసలు ఎంత పెద్ద క్రేజ్ ఉన్నారు అసలు. కాళ్ళకు దండం పెట్టడం, కాళ్ళకు కూడా దండాలు పెడుతున్నారు ఫోటో ఫ్రేమ్స్కి. అసలు అక్కడ ఉంచితే ఇంకా దేవుడిని కన్నా ఇంకెక్కువ చూస్తారేమో అనిపిస్తుంది. ఈ అబ్బాయిని కూడా చూడండి ఎంత చక్కగా RRR getup వేశారు. ఇలాంటి వాళ్ళు ఉంటే అసలు మన హీరోలకి ఇంకేంటి, మన హీరోలు తెలుగు బ్రాండ్ అంటే అంతే. సో ఎన్టీఆర్ బ్రాండ్ ఎక్కడైనా అంతే జపాన్లో. సో ఫుల్ క్రేజ్ అనమాట ఎన్టీఆర్ గారికి. చూసారు కదా ఎంతమంది అసలు చేతులు మొక్కి దండం పెడుతున్నారు. అది మన వాళ్ళు సో కన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారనిపిస్తుంది అక్కడ. అంటే తెలుగు వాళ్ళని అక్కడ పోల్చడం కాదు కానీ క్రేజ్ ఉన్నారు ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. మీరు ఆ వీడియో చూస్తుంటారు కదా, మీకు కూడా నచ్చిందా? సార్ నచ్చితే కమెంట్ చేయండి కంపల్సరీ. అండ్ మీకు ఇంకొంచెం స్పెషల్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. And next.